నమస్కారం అందరికీ. Good afternoon to all. నా పేరు పద్మ. నాకు మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మ్యారేజ్ చేసారు మా పేరెంట్స్, అరేంజ్ మ్యారేజ్. నా హస్బెండ్ని నేను నా ఎంగేజ్మెంట్ రోజు స్టేజ్ పైనే చూసిన. అరేంజ్ మ్యారేజే, మ్యారేజ్ చేసుకున్నాం. తర్వాత నుంచి అన్ని ప్రాబ్లమ్సే. నా పేరెంట్స్ నాకు త్రీ ఏకర్స్ ల్యాండ్ ఇచ్చినారు కట్నం కింద. నా భర్త, నా అత్త మామలు ఆ ల్యాండ్ అమ్మి వాళ్ళకి మనీ హ్యాండ్ ఓవర్ చేయాలని టార్చర్ చేస్తున్నారు. కానీ నేను అట్లా చేయలేదు. సెవెన్ ఇయర్స్లో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా. నా పాప కడుపులో పడ్డప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే. నా పాప కడుపులో ఉన్నప్పుడు నా కడుపు మీద తన్నితే నాకు హెవీ బ్లీడింగ్ అయితే నేను ఒక్కదాన్ని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయినా. నాకు తర్వాత పాప పుట్టింది. పాప పుట్టినాక నా భర్తకి ఆడపిల్లలు అంటే నాకు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోయిండు. పాపను చూడటానికి రాలేదు. తర్వాత ఫైవ్ మంత్స్ తర్వాత పాపకు ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు నేను నా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు యాక్సెప్ట్ చేసినారు. తర్వాత పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు మళ్ళీ కన్సీవ్ అయినా. సెకండ్ కన్సీవ్ పోయింది. తర్వాత సిక్స్ మంత్స్కి థర్డ్ కన్సీవ్ ఓకే అయింది. బాబు పుట్టిండు. బాబుకి ఫోర్ ఇయర్స్, పాపకు సిక్స్ ఇయర్స్. నా అత్త మామ నా భర్త వల్ల నేను పడని ఇబ్బంది లేదు, పడని టార్చర్ లేదు, తినడానికి తిండి కూడా లేదు. కనీసం పిల్లలకి తిండి పెట్టలేని స్టేజ్లో ఉన్నా. ఇంటి పక్కన వాళ్ళందరిని అడుక్కొచ్చి అన్నం పెట్టుకున్నా, నా పిల్లల్ని బతికించుకున్నా. సెవెన్ ఇయర్స్ నా పిల్లల కోసం, నా పిల్లలకి తండ్రి కావాలని ఫేస్ చేసిన. కానీ ఒకరోజు చెప్పకుండా నా భర్త నాకు నా పిల్లలకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడు. వేరే ఆమెతో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుని ఆమెతో వెళ్ళిపోయినాడు. నన్ను నా పిల్లల్ని వద్దంటున్నాడు, డివోర్స్ అడుగుతున్నాడు. కానీ నేను ఇవ్వనని చెప్పేసిన. చాలా రోజుల తర్వాత అసలు బతకాలనే హోప్ కూడా పోయింది, చావాలనుకున్నా. కానీ ఆ టైంలో Mansi ma'am attitude of gratitude YouTube ఛానల్లో కొన్ని వీడియోస్ చూసిన. ఎట్లయినా మేడంని కలవాలి, మేడంతో కాంటాక్ట్ అవ్వాలి, నా ప్రాబ్లం చెప్పాలి, దానికి ఏదైనా సొల్యూషన్ అవుతుంది, తను మేడం సొల్యూషన్ చెప్తుంది నా ప్రాబ్లంకి అనుకొని మేడం నెంబర్కి మెసేజ్ చేసిన. నా ప్రాబ్లం మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. విఘ్నేశ్వరాయ అనే సారు నా మెసేజ్కి రెస్పాండ్ అయ్యిండు. తర్వాత మేడం కూడా నాకు వాయిస్ మెసేజ్ పంపినారు. అమ్మ పద్మ, నువ్వేం బాధపడొద్దు, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, అట్లాంటి పిచ్చి పని చేయొద్దు, నేను నీకు క్లాసెస్ చెప్తా, అందులో నేను ఇచ్చే హోంవర్క్, నేను చెప్పే క్లాసెస్ పర్ఫెక్ట్గా విని నేను ఇచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేయాలని చెప్పినారు మాన్సి మ్యామ్.
Thank you thank you so much ma'am. నాకు నా పిల్లలకి మళ్ళీ మీరు పునర్జన్మనిచ్చారు. ఈరోజు నేను నా పిల్లలు బతుకున్నామంటే దానికి రీజన్ మీరే. నిజంగా మీకు thank you thank you so much. నా నాకు ఫేవరెట్ గాడ్ శివయ్య. శివయ్య తర్వాత మళ్ళీ నేను మరీ అంతగా నమ్మేది, ప్రేమించేది మాన్సీ మేడంనే. నాకు మళ్ళీ పునర్జన్మనిచ్చినారు. మేడం అఫర్మేషన్స్ ఏ రాయమన్నారు, హెల్త్ వైజ్, రిలేషన్షిప్, మనీకి. ఆ ఎఫర్మేషన్స్లల్లో మేడం నాకు టీచింగ్ ఫీల్డ్, నా పిల్లలు స్కూల్లో చదువుకునే చదువుకునే స్కూల్లోనే నాకు జాబ్ రావాలి అని రాయమని చెప్పినారు. సేమ్ నేను అట్లనే రాసిన. అట్లా రాసిన త్రీ డేస్కే నాకు జాబ్ వచ్చింది. మా పిల్లలు చదివే స్కూల్లోనే నేను టీచింగ్ చేస్తున్నా ఇప్పుడు. దానికి రీజన్ మాన్సీ మేడమే. చనిపోయే ఆఖరి రోజు ఒక పది నిమిషాల ముందు, నేను ఇంకా పది నిమిషాలు అయితే చనిపోదాం అనుకోగా మాన్సీ మేడంకి కాల్ మెసేజ్ చేసిన, రెస్పాండ్ అయినారు. అసలు నేను అనుకున్న ఫస్ట్ ఏంటంటే, అమ్మ వాళ్ళంతా పెద్దోళ్ళు, అంత మంచి నేమ్ ఉంది, మనలాంటి వాళ్ళని వాళ్ళ మెసేజెస్ వాళ్ళు చూస్తారా చూడరా అని డౌట్ఫుల్గానే మెసేజ్ చేసిన. కానీ శివయ్య దయ దయ వల్ల మాన్సీ మేడం రెస్పాండ్ అయినారు. నాకు మంచిగా క్లాసెస్ చెప్పినారు. జూమ్ క్లాసెస్లో క్లాసెస్ రన్ అయినాయి. నిజంగా అసలు ఒక మనిషికి ఈ జనరేషన్లో ఇంత మంచితనం ఉంటుందా? ఒక మనం హండ్రెడ్ రూపీస్ ఇస్తేనే, ఎవరికైనా మనం హండ్రెడ్ రూపీస్ ఇస్తేనే టెన్ టైమ్స్ చెప్పుకుంటాం. కానీ మాన్సీ మేడం అట్లా కాదు. నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసినారు. కా అసలు మాన్సీ మేడం ఫేస్ చూడాలి నా జీవితంలో, తనను ఒక్కసారైనా కలవాలనే కోరిక. నిజంగా శివయ్య దయ దయ వల్ల ఆ కోరిక కూడా త్వరలో నెరవేరాలని కోరుకుంటున్నా. మాన్సీ మేడం పాదాలకి, విఘ్నేశ్వరాయ సార్ పాదాలకి నా నమస్కారాలు. నేను నా పిల్లలు మాన్సీ మేడంకి ఎప్పుడూ రుణపడి ఉంటాం. నిజంగా ఈరోజు నేను బతుకున్నాను, ఈ భూమి మీద ఉన్నానంటే మాన్సీ మేడమే కారణం. Attitude of gratitude channel నా లైఫ్ని ఎంతో చేంజ్ చేసింది. నిజంగా thank you thank you so much ma'am.